ఉమ్మడి పాలమూరు జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సుడిగాలి పర్యటన చేయనున్నారు. ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టుల పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. ఉదయం హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరనున్న మంత్రులు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించి తలపెట్టిన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం ఉదండాపూర్ జలాశయానికి చేరుకుంటారు. అక్కడి పనుల పురోగతిని పరిశీలిస్తారు. ఉదండాపూర్ నిర్వాసితులతో మాట్లాడతారు. అక్కడి నుంచి నేరుగా జోగులాంబ గద్వాల జిల్లా గట్టు ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న నలసోమనాద్రి జలాశయానికి హెలికాప్టర్లో చేరుకుంటారు. కొనసాగుతున్న పనులను పరిశీలిస్తారు. అక్కడి నుంచి వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లిలో నిర్మించిన శంకర సముద్రం జలాశయానికి చేరుకొని పనులు పరిశీలిస్తారు. అనంతరం నార్లాపూర్ వద్ద నిర్మిస్తున్న జలాశయ పనులను పరిశీలిస్తారు. ఇటీవల వరదలకు ముంపునకు గురైన వట్టెం జలాశయం పంపు హౌజ్ను సందర్శిస్తారు. అనంతరం ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులపై నీటిపారుదల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. ముంపునకు గురైన ఉదండాపూర్, వల్లూరు నిర్వాసితుల పునరావాసంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
ఉదండపూర్ దగ్గర అక్కడ ఉన్న నిర్వాసితుల సమస్య ఏదైతే are and are issue ఉందో దాని మీద చర్చించిన తర్వాత అక్కడ నుంచి చాపర్ల స్టేట్ మళ్ళా గట్టు మండలానికి పోయి గట్టు రిజర్వాయర్ కి సంబంధించిన ఇష్యూ మీద అక్కడ చర్చించిన తర్వాత గట్టు నుంచి పన్నెండు గంటలకు కొత్తకోట పట్టణానికి వస్తా ఉన్నారు. ఇక్కడ ఈ are and మన శంకర సముద్రం సమస్య పరిష్కారం అయిన చర్చించిన తర్వాత పరిష్కారం చర్చ జరిగిన తర్వాత ఇక్కడ నుంచి Bhima phase two pump house దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అక్కడ కూడా ఆ ఇష్యూస్ మీద చర్చించిన తర్వాత అక్కడ నుంచి స్ట్రేట్ గా నార్లాపూర్ పోతున్నారు. నార్లాపూర్ లో అక్కడ నార్లాపూర్ లో ఉన్న ఇష్యూస్ మీద చర్చించిన తర్వాత ఫైనల్ గా నాగర్ కర్నూలు కలెక్టరేట్ లో రివ్యూ మీటింగ్ కూడా ఈ అన్ని ప్రాజెక్టుల మీద పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన పెండింగ్ పనుల ప్రాజెక్టుల మీద రివ్యూ మీటింగ్ కూడా అక్కడ పెట్టుకోబోతా ఉన్నాం.